Ωραία, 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 नहीं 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 और वो रहा मार्क एडवांस मिलेगा क्या अभी हां और अगर टीएम केस आ भी बड़ा केस से आने वाला कंपनी से ये प्लान ट्रांजैक्शन कार्ड्स पर डोल्टी आ रहा है ईच कार्ड के पर 1 लाख है यानी रेगुलर है ये कार्ड्स पर परियोजना के लिए ये ना पेमेंट चेंजिंग और इतने మనకి వచ్చినట్టుగా మనం తీసుకోవాల్సిన అవసరం ఇది ఇవాళ ప్రతి కుటుంబాలు కూడా వైద్యం అంటే భయపడే స్టేజ్ లో मेरी तो यूनिवर्सिटी अंग्रेज़ी मेरी वाइफ़ अलग ही अंग्रेज़ी इंडियन वाइफ़ अलग ही मर्डियम वाइफ़ मासूम परिवेश वाइफ़ मर्डियम में चोकी मार्केटिंग एंड टेलीविज़न स्टार्ट की महेश्वरी अलग ही मर्डियम वाइफ़ बंसल स्टार्ट की हाँ इन तो पैकेट यादें पूरा पेपर में रस्तरान तेरे जैसे గౌరవ ముఖ్యమంత్రి గారికి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మనం చూస్తున్నట్టయితే మన గుంటూరు జీడిఎస్ మన మెడికల్ కాలేజ్ కి సంబంధించి మనము ఐదు వందల కోట్లతో నాలుగు నెలల్లో భాగంగా మన జీడిఎస్ కి ఏ విధంగా దిన అభివృద్ధి మనం చూస్తా ఏ విధంగా కూడా దీన్ని ప్రోగ్రెస్ చేస్తున్నామో మాతో పాటు అందరూ కూడా చూస్తా ఉన్నారు సో దీంట్లో భాగంగానే మనం చూసినట్టయితే ఈ రోజు ట్వంటీ ఫోర్ బెడెడ్ ఐసీయూ అడ్వాన్స్ ఐసీయూ మనం ప్రారంభించుకోవడం జరిగింది

ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది ముందు ముందు కూడా ఇక్కడ వచ్చేటువంటి పేషెంట్స్ అందరికి చాలా చక్కగా అలాగే మీరు చూసినట్టయితే మన జగన్ ప్రభుత్వం వచ్చాక ఈ హాస్పిటల్ రూపురేఖలు అలాగే సర్వీసెస్ ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అందుబాటులో ఉండడం కానీ ఇక్కడ మనం ఇస్తున్నటువంటి ఫెసిలిటీస్ కానీ ఇక్కడ మనం అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి అన్ని రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అండ్ సేవలు కావచ్చు ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేస్తాము ఏ విధంగా స్ట్రెంగ్ చేస్తాము ఒకప్పటికి ఇప్పటికీ కూడా ప్రతి పేషెంట్ ఇంప్రూవ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మునుపడినట్టే కూడా మన జగన్ ప్రభుత్వం వచ్చాక చాలా చక్కగా డాక్టర్లు చూస్తున్నారు బాగా పట్టించుకుంటున్నారు మాకు ఉచితంగా మందులు ఇస్తున్నారు మాకు కావాల్సినటువంటి టెస్టులు కావచ్చు మాకు కావాల్సినటువంటి ఎక్స్రేస్ కావచ్చు అన్నీ కూడా ఇక్కడే చేస్తున్నారు మరి క్షేమంగా మమ్మల్ని చూసుకుంటున్నారని చెప్పి మరి ఏ విధంగా ఒక సాటిస్ఫాక్షన్ అనేది మనం ప్రజల నుంచి అదే ఒక మార్పు చిహ్నం ఒక మంచి మార్పుకు మన ప్రభుత్వం నాంది పలికిందని చెప్పచ్చు మరి ఈ రోజున ఇది మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది అలాగే మనము ఈ పీజీ హాస్టల్స్ కి అండ్ ఎక్విప్మెంట్ సంబంధించి కూడా అవి కూడా మనం దానికి అర్థం చేస్తా ఉన్నాం అండ్ మీ అందరికీ కూడా తెలుసు తెంగాల మనం పాటలు తీసుకున్నట్లయితే ఎస్ఎస్ బిల్డింగ్ ఉన్నాయి ఎస్ఎస్పోర్ట్స్ తో పాటిస్తా ఉన్నాము అది కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరి మన ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి అన్ని ఎక్స్ఎస్టీ మెడికల్ కాలేజ్ ఎందుకంటే అన్నీ వేరే ఎక్సెస్టీ మెడికల్ కాలేజ్ ఉన్నాయి వాడన్నిటి సంబంధించి కూడా మూడు వేల ఐదు

ముఖ్యమంత్రి <Sanitary> గారు <Sanitary> మరి ఆరోగ్య సురక్ష దగ్గర ఆరోగ్య సురక్ష ఫేజ్ వన్ ఫేజ్ టూ ఏ విధంగా మనం ఇంప్లిమెంట్ చేసి మన క్షేత్ర స్థాయి నుంచి కూడా ఈరోజు స్పెషలిస్ట్ డాక్టర్స్ గ్రామ స్థాయిలోనే ఈరోజు వైద్య సేవలు అందించే గొప్ప పరిస్థితులు మన రాష్ట్రంలో జరుగుతుంది అలాగే ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ద్వారా గ్రామ డాక్టరే ఆ గ్రామానికి వెళ్ళి అవసరమైన ప్రతి ఇంటికి అంటే బెడ్ పేషెంట్స్ ఉన్నటువంటి అవసరం అది కూడా ఇర్రోజ డాక్టర్లు వైరస్ల గురించి మాట్లాడుతున్నారు అంటే ఎంత గొప్పగా ఇర్రోజ జగనన ప్రభుత్వం రాష్ట్రంలో పోషి పరిపాలిస్తున్న అందరూ కూడా అర్థం చేసుకో거든요. ఇక ఈ అన్ని విషయాలు చాలా లక్షలు కానీ ఇవన్నీ కూడా మనం చెప్పునది ఒకేంటి మా రేస్ ఫ్యాక్టరీ కచ్చితంగా అప్రషియేట్ ఎంత అప్రషియేట్ చేసినా సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే ఫ్రంట్ లైన్ లో మీరుండి ముఖ్యమంత్రి గారి ఆశయాన్ని ఈ రోజు మన ప్రభుత్వానికి ఒక మంచి పేరు వచ్చే దిశగా అందరూ ముందు నడిపిస్తున్నారు కాబట్టి మీ సేవలు ఎప్పటికీ కూడా ఖచ్చితంగా మేము గుర్తించుకుంటాము మీ సేవలని ఎంత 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 అప్రిషియేట్ చేసినా కూడా అది తక్కువే అవుతుంది కాబట్టి మీరు ఇదే స్పిరిట్ లో ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా పని చేసి అలాగే ఇక్కడ సూపరింటెండెంట్ కావచ్చు మన డీజే ఫ్యాకల్టీ అందరూ ఎవ్రీబడి

ఉరి గారికి అలాగే మేడం మనోహర్ రెడ్డి గారికి మరొకసారి